హలో ఫ్రెండ్స్, బైబిల్లోని పాత నిబంధన భాగంలో ఉన్న ఇరవై ఐదవ పుస్తకం పేరే విలాపవాక్యములు. ఈ గ్రంథంలో మొత్తం ఐదు అధ్యాయాలుంటాయి. హెబ్రీ భాషలో ఈ గ్రంథం ఎలా అనే ప్రశ్నతో ప్రారంభమవుతుంది. అందుకే ఈ గ్రంథానికి మెగిల్లెత్ ఎహా అని పేరు. ఎహా అంటే ఎలా అని అర్థం. సాధారణంగా ఒక గొప్ప వ్యక్తి మరణించినప్పుడు అతని జ్ఞాపకం చేసుకుంటూ పాడే పాటలను లేదా అతని గురించి పలికే మాటలను విలాపవాక్యాలు అని అంటారు. ఉదాహరణకు రాజైన సౌలు మరియు యోనాతాను మరణించినప్పుడు వారి జ్ఞాపకార్థమై David ఒక ధనుర్గీతం రాసి విలాపవాక్యాలు పలికాడు. అలాగే మరొక సందర్భంలో యూదారాజైన యోషియా మరణించినప్పుడు ప్రవక్త అయిన యిర్మీయా అతని గురించి కొన్ని విలాపవాక్యాలు రాశాడు. అయితే బైబిల్లో ఉన్న ఈ విలాపవాక్యాలు ఒక వ్యక్తి కోసం రాసింది కాదు, అది ఒక పట్టణం గురించి రాయబడింది. క్రీస్తుపూర్వం ఐదు వందల ఎనభై ఆరులో దేవుడు అవిధేయులైన యూదా ప్రజలను బబులోను రాజు చేతికి అప్పగించిన తర్వాత బబులోను సైన్యం యెరూషలేం పట్టణాన్ని పాడు చేశారు. ఆ సందర్భంలోనే యెరూషలేం గురించి ఈ విలాపవాక్యాలు రాయబడ్డాయి. జనభరితమైన ఈ పట్టణము ఎలా ఏకాకిగా దుఃఖాక్రాంతమైపోయింది? అది ఎలా విధవరాలి వంటిదైపోయింది? ఒకప్పుడు అన్యజనులలో ఘనతకెక్కిన ఈ పట్టణము, సంస్థానములన్నిటిలో రాజకుమార్తె వలె ఉన్న ఈ పట్టణము ఇప్పుడు ఎలా పన్ను చెల్లించేదైపోయింది అంటూ ఈ విలాపవాక్యాలు ప్రారంభమవుతాయి. ఎవరి సహవాసం వలన యూదా ప్రజలు అపవిత్రులయ్యారో ఆ రాజ్యాలేవీ కూడా వీరి సహాయానికి రాలేదు. ఇందులో రచయిత యెరూషలేం పట్టణంలాగా మాట్లాడుతూ ఇలా అన్నాడు: కాడి కట్టినట్లుగా తానే నా అపరాధములను నాకు కట్టి ఉన్నాడు, నా బలమును ఆయన బలహీనతగా చేసి ఉన్నాడు. ప్రభువు శత్రువుల చేతికి నన్ను అప్పగించి ఉన్నాడు, నేను వారి ఎదుట లేవలేకపోతిని. నేను చూచుచుండగా ప్రభువు నా బలాఢ్యులనందర్నీ కొట్టివేసెను. ఆదరించువాడు లేక సీయోను చేతులు చాపుచున్నది. యెహోవా న్యాయస్థుడు, కాని నేను ఆయన ఆజ్ఞకు తిరుగుబాటు చేసి తిని. సకల జనములారా, చిత్తగించి ఆలకించుడి, నా శ్రమ చూడుడి. నా కన్యకలు నా యవ్వనులు చెరలోనికి పోయి ఉన్నారు. నా విటకాండ్రేమో నేను పిలిపించినా కాని వారు నన్ను మోసపుచ్చారు. నా యాజకులు నా పెద్దలు ప్రాణ సంరక్షణకై ఆహారం వెతకడానికి వెళ్ళి పట్టణంలోనే ప్రాణం విడిచారు. యెహోవా దృష్టించుము, నాకు ఇబ్బంది కలిగెను, నా అంతరంగము క్షోభిల్లుచున్నది. నేను చేసిన గొప్ప ద్రోహమును బట్టి నా గుండె నా లోపల కొట్టుకొనుచున్నది. వీధులలో ఖడ్గము జననష్టం చేయుచున్నది, ఇండ్లలో నానా మరణకర వ్యాధులున్నవి. నేను నిట్టూర్పు విడవడం విని నన్నాదరించేవాడు ఒక్కడు కూడా లేడు. నీవు నాకు ఆపద కలుగచేసితివి అని విని నా విరోధులందరూ సంతోషిస్తున్నారు. దేవా, నీవు చాటించిన దినమును నీవు రప్పిస్తావు, అప్పుడు వారు కూడా నన్ను పోలి ఉంటారు. నేను చేసిన అపరాధములను బట్టి నీవు నాకు చేసినట్లే వారికి కూడా చేయుము. అలా రచయిత యెరూషలేం పట్టణం యొక్క పక్షంగా తమ పాపాలు ఒప్పుకొని తమకు కలిగిన స్థితి గురించి విలాపవాక్యాలు రాశాడు.
మూడవ అధ్యాయంలో రచయిత యూదా ప్రజలకున్న నిరీక్షణను జ్ఞాపకం చేసుకుంటూ ఇలా రాశాడు. యెహోవా కృపగలవాడు, ఆయన వాత్సల్యత ఎడతెగక నిలుచున్నది. అందుకే మనము నిర్మూలం కాకుండా ఉన్నాము. అనుదినము నూతనముగా ఆయనకు వాత్సల్యత పుట్టుచున్నది. నీవు ఎంతైనా నమ్మదగినవాడవు. యెహోవా నా భాగమని నేను అనుకొనుచున్నాను, ఆయన యందు నేను నమ్మిక ఉంచుకొనుచున్నాను. తనను ఆశ్రయించే వారి ఎడల యెహోవా దయాళుడు, తనను వెదికే వారి ఎడల ఆయన దయచూపేవాడు. నరులు ఆశ కలిగి యెహోవా అనుగ్రహించే రక్షణ కొరకు ఓపికతో కనిపెట్టి ఉండడం మంచిది. యవ్వనకాలమందు కాడి మోయడం నరునికి మేలు. అతని మీద దానిని మోపినవాడు యెహోవాయే గనుక అతడు ఒంటరిగా కూర్చుండి మౌనంగా ఉండవలెను. ప్రభువు సర్వకాలం విడనాడేవాడు కాడు. ఆయన బాధ పెట్టినా కాని తన కృపా సమృద్ధిని బట్టి జాలిపడును. హృదయపూర్వకంగా ఆయన నరులకు విచారాన్ని గాని బాధనైనను కలుగజేయడు. ప్రభువు సెలవు లేకుండా మాట ఇచ్చి నెరవేర్చగలవాడెవడు? మహోన్నతుడైన దేవుని నోట నుండి కీడు మేలు బయలువెల్లును గదా. మరి సజీవులెందుకు మూలుగుదురు? నరులు తమ పాపశిక్షను బట్టి ఎందుకు మూలుగుదురు? మన మార్గాలను పరిశోధించి తెలుసుకొని యెహోవా తట్టు తిరుగుదము. ఆకాశమందున్న దేవుని తట్టు మన హృదయమును మన చేతులను ఎత్తికొందము. యెహోవా, మాకు కలిగిన శ్రమను జ్ఞాపకం చేసుకొనుము. దృష్టించి మా మీదికి వచ్చిన నింద ఎట్టిదో చూడుము. మా స్వాస్థ్యము పరదేశుల వశమాయెను, మా ఇండ్లు అన్యుల స్వాధీనమాయెను. మేము దిక్కులేని వారము, తండ్రి లేని వారము. ద్రవ్యమిచ్చి నీళ్లు త్రాగితిమి, క్రయమునకు కట్టెలు తెచ్చుకొంటిమి. పొట్టకూటికై ఐగుప్తీయులకును అష్షూరీయులకును లోబడి ఉన్నాము. మా తండ్రులు పాపం చేసి గతించిపోయారు, మేము వారి దోషశిక్షను అనుభవిస్తున్నాము. యెహోవా, నీవు మమ్మును నీ తట్టు త్రిప్పిన యెడల మేము తిరిగెదము, మా పూర్వస్థితి మరలా మాకు కలగజేయము అంటూ రచయిత తన విలాప వాక్యాలను, తన విజ్ఞాపనలను రాశాడు. ఇశ్రాయేలు ప్రజలు ప్రతి సంవత్సరం తిషబ్యావ్ అనే తొమ్మిది రోజుల ఉపవాస పండుగ కాలంలో మొదటి రోజున ఈ విలాప వాక్యాలు పాడుతారు. ఈ తిషబ్యావ్ పండుగను వారు జరుపుకోవడానికి గల కారణం ఏంటంటే, జెరూసలేంలో కట్టబడిన దేవుని మొదటి మందిరాన్ని మరియు రెండవ మందిరాన్ని జ్ఞాపకం చేసుకుంటూ పాడతారు. సొలొమోను రాజు చేత నిర్మించబడిన యెహోవా మందిరాన్ని బబులోను సైనికులు కూల్చేశారు. ప్రధాన యాజకుడైన ఎజ్రా నిర్మించిన రెండవ మందిరాన్ని రోమా సామ్రాజ్యం యొక్క అధికారులు క్రీస్తు శకం డెబ్బైవ సంవత్సరంలో కూల్చేశారు. ఈ తొమ్మిది రోజుల ఉపవాస పండుగ కాలంలో మొదటి దినమున వారు ఈ విలాప వాక్యాలు పాడుతారు. ఇదే ఇవాల్టి మన వీడియో. ఇంతటితో పాత నిబంధన గ్రంథంలో ఉన్న యూదా ప్రజల చరిత్ర మొత్తం సమాప్తమైంది. Thanks for watching.